అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to ManamTV. ఇప్పుడు మనతో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ డాక్టర్ భరత్ రెడ్డి గారు. ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే
సార్. రేవంత్ రెడ్డి గారు KTR మీద అన్నారు, నా ఫోన్ ట్యాప్ చేశారు, నా వైఫ్ ఫోన్ ట్యాప్ చేశారు, ఇలా అందరి ఫోన్లు కూడా ట్యాప్ చేశారు అని చెప్పి కేసు పెట్టడం జరిగింది. అప్పట్లో ఈ కేసు కూడా బాగా వేడి మీదే నడిచింది. ఇప్పుడు చూసుకుంటే నీరు గారిపోతుందేమో అనిపిస్తుంది. అంటే లేటెస్ట్గా అప్డేట్ కూడా ఏమవ్వట్లేదు ఈ కేసులో, అసలు ఏం జరిగింది అనేది కూడా ఎవరికి ఏం తెలియట్లేదు. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఏం జరిగినట్టు?
ప్రభుత్వం వచ్చిన కొత్తలో ఫోన్ ట్యాపింగ్ పెద్ద సంచలనంగా మారడం జరిగింది.
అవును,
చాలామంది ఫోన్లు ట్యాపింగ్ చేయరు. దానికోసం కేసీఆర్ ప్రభుత్వం ఒక నెట్వర్కింగ్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రభాకర్ రావు దీనికి మొత్తం కూడా నేతృత్వం వహించారు. దీనికోసం స్పెషల్ ఒక టీం పనిచేసింది. ఈ టీం డ్యూటీ ఏంటంటే రాజకీయ ప్రత్యర్థుల ఫోన్లను ట్యాప్ చేయడం, ప్రతిపక్షాల ఫోన్లు ట్యాప్ చేయడం, వాళ్ళ యాక్టివిటీస్ని చూడడం, వాళ్ళ యాక్టివిటీస్ ఏ విధంగా మూమెంట్ని చెక్ చేయడం, దాంతోపాటు ఎన్నికల్లో గెలవడానికి ఉపయోగించాల్సిన పద్ధతులు, ప్రత్యర్థి పార్టీలు డబ్బుల్ని ఆపడం, తమ పార్టీకి సంబంధించిన డబ్బుల్ని విచ్చలవిడిగా పంపించడం అనే దాని మీద ఫోన్ ట్యాపింగ్ నడిచింది. దాంతో పాటుగా సినిమా వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేశారు, హీరోయిన్ల ఫోన్లు ట్యాప్ చేశారు, ఇంట్లో వాళ్ళ భార్యల ఫోన్లు కూడా ట్యాప్ చేశారని పెద్ద దాదాపుగా 2-3 నెలల పాటు దాన్ని ఒక పెద్ద సంచలన వార్తగా మారింది.
ఎస్.
చివరికి ఏం తేలిందంటే ప్రభాకర్ రావు అమెరికాలో ఉన్నాడు, అనారోగ్య కారణాలతో అమెరికాలో ఉన్నాడు. అమెరికాలో ట్రీట్మెంట్ కోసం అతన్ని తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం. అతను వచ్చిన తర్వాత పూర్తిగా ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కేసీఆర్తో పాటు KTR, హరీష్ రావు లాంటి చాలామంది కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యారనేది అప్పట్లో వచ్చిన ఆరోపణలు. ఆరోపణల నేపథ్యంలో ఎట్టకేలకు ప్రభాకర్ రావు వచ్చి కూడా దాదాపు నెల రోజులు దాటినప్పటికీ ఇప్పటికీ కేసు పురోగతి ఏమీ కనిపించట్లేదు అనేది ప్రజల్లో కూడా ఇదంతా కూడా రాజకీయ నాయకులు పరస్పర ఆరోపణలు, మేము వాళ్ళ పార్టీలో అధికారంలోకి ఉన్నప్పుడు ఒకలాగా, అధికారంలోకి దిగిపోయిన తర్వాత మరొకలాగా వ్యవహరిస్తారా అనేది కూడా ప్రజల్లో ఒక ప్రశ్న తలెత్తుంది, ఒక డౌట్ అయితే వస్తుంది. అయితే ఇక్కడ మరొక ఆరోపణలు ఇటీవలి కాలంలో చూసుకున్నట్టయితే రేవంత్ రెడ్డి కూడా మంత్రుల ఫోన్లను ట్యాప్ చేస్తున్నాడు అనే కొన్ని ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో రేవంత్ రెడ్డి చిట్ చాట్ సందర్భంగా అలాంటి పని నేనెందుకు చేస్తాను, సొంత ఇంటి మనుషుల ఫోన్లు ట్యాప్ నేనెందుకు చేస్తానని చెప్తున్నప్పటికీ ప్రభుత్వాలు పరిమిత స్థాయిలో ఫోన్ ట్యాపింగ్ చేసే అవకాశాలు ఉన్నాయని చెప్పి కూడా ప్రభుత్వాలు ప్రైవేట్ సంభాషణ సందర్భంగా కొంత బయటికి వస్తున్న సమాచారాన్ని బట్టి మనకు తెలుస్తుంది. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాన్ని చూసుకున్నట్టయితే ఇది వ్యక్తిగత గోప్యతకు సంబంధించి ఎవరి ఫోన్లను ఎవరు కూడా వినొద్దు అనేది దానికి సంబంధించి అటు ఫోన్ ట్యాపింగ్ సంబంధించి నెట్వర్క్ ఏర్పడడానికి ప్రధాన కారణం ఏంటంటే అది ఆ కోర్టు అనుమతితో తీసుకోవాల్సిన అంశం. అది కొంతకాలం పరిమితం మాత్రమే ఉంటుంది. అందుకు కారణం ఏంటంటే తీవ్రవాదులు కానీ, నక్సలైట్లు కానీ, సంఘ వ్యతిరేక శక్తులు యాక్టివిటీస్ని గమనించడానికి మాత్రమే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాన్ని పోలీసులు దాన్ని వాడుకుంటూ ఉంటారు. కానీ ఇటీవలి కాలంలో రాజకీయ అవసరాల కోసం ఫోన్ ట్యాపింగ్ను వాడుకుంటున్న సందర్భంలో ఈ కేసు బయటకు రావడం జరిగింది. టెలిగ్రాఫ్ యాక్ట్ కింద అది చాలా పెద్ద నేరంగా పరిగణించినప్పటికీ దాన్ని అప్పట్లో చాలా పెద్దగా రాష్ట్ర ప్రజలనే కాక దేశ ప్రజలను కూడా ఆకర్షించడం జరిగింది. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారానికి సంబంధించి దేశవ్యాప్తంగా ఒక సంచలనంగా మారిన నేపథ్యంలో ఇప్పటికైతే దానికి సంబంధించి పూర్తి వివరాలు అయితే బయటికి రాలేదు. మీరు ఏదైతే చెప్తున్నారో ఈ కేసు నీరు కారిపోయినట్టయినా అని చెప్తున్నారు. చాలా అంశాలని మనం చూసుకున్నట్టయితే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో చాలా అంశాలను చేర్చడం జరిగింది. కాళేశ్వరం విషయంలో కూడా ఆ విధంగానే చెప్పడం జరిగింది. కాళేశ్వరంలో 1,00,000 కోట్ల అవినీతి జరిగింది. బీఆర్ఎస్ బీజేపీ ఒకటే కాబట్టి అరెస్ట్ చేయట్లేదు కేసీఆర్ని. మేము అధికారంలోకి వచ్చిన వెంటనే కేసీఆర్ని అరెస్ట్ చేస్తాం, కేసీఆర్ని జైలుకి పంపిస్తామని చెప్పడం జరిగింది. దాంతోపాటు కేటీఆర్కి సంబంధించిన ఫార్ములా రేస్కి సంబంధించిన అంశం అలాగే ఉంది. అలాగే లిక్కర్ స్కామ్కి సంబంధించిన అంశం అలాగే ఉంది. కాంగ్రెస్ పార్టీ ఏ మేనిఫెస్టో ద్వారా ఎన్నికల ప్రచారంలో ఏ ఆరోపణలు చేసిందో ఆ ఆరోపణకు సంబంధించి ఇప్పటి వరకు కూడా ఒక్క అరెస్ట్ కూడా జరగలేదని చెప్పొచ్చు. మనం ఏపీ ప్రభుత్వాన్ని చూసుకున్నట్టయితే ఏపీ ప్రభుత్వం ఇప్పటికి సంవత్సర కాలం పూర్తి చేసింది. కానీ జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగిన ఒక్కొక్క స్కామ్ను బయటకు తీసుకొచ్చు. లిక్కర్ స్కామ్ కానీ, భూదందాలు కానీ, భూ ఆక్రమణలు కానీ, మిగతా ఏ విషయాలు చూసుకున్నా వైసీపీ నాయకులు ఒక్కొక్కరుగా అరెస్ట్ అవుతున్న సందర్భాన్ని మనం చూడొచ్చు. కానీ ఇక్కడ దాదాపు మరొక 2-3 నెలలు అయితే 2 సంవత్సరాలు పూర్తి చేసుకున్న తెలంగాణ ప్రభుత్వం మీనవేషాలు లెక్కవెత్తుందని ప్రజల్లో అయితే క్వశ్చన్ చేసే స్థాయికి వెళ్ళిపోవడం జరిగింది. ఏ ప్రభుత్వం వచ్చినా ఒకరిని ఒకరు పరస్పరం కాపాడుకునే ప్రయత్నం చేస్తారా, రాజకీయ నాయకులందరూ ఒకటేనా అనే ఒక ప్రశ్న అయితే తలెత్తుతుంది. ఎందుకంటే మేఘా కృష్ణారెడ్డి ద్వారానే ఈ ప్రాజెక్టు కంప్లీట్ అవ్వడం జరిగింది. కాళేశ్వరానికి సంబంధించిన ప్రాజెక్టు మేఘా కృష్ణారెడ్డి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకులకు, బీజేపీ అందరి పార్టీ అందరి వాళ్ళకు ఆయన కావాల్సిన వాడయ్యాడు. కాబట్టి కేసు ఏ విధంగా బయటకు వెళ్తుంది అనేది కూడా ఇప్పుడు అంశంగా కనిపిస్తుంది. కాబట్టి టెలిఫోన్ ట్యాపింగ్ సంబంధించిన అంశాన్ని ఇప్పుడు ప్రభుత్వం ఏ విధంగా ముందుకు వెళ్తుంది, దాన్ని ఆ విధంగా వదిలేస్తుందా, ఏదో పైన పైన.
అయితే రేవంత్ రెడ్డి గారు కూడా ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారు అనే అనుమానాలు అయితే వస్తున్నాయి. అంటే ఇది దీన్ని బట్టి చూసుకుంటే ఏ ప్రభుత్వం వచ్చినా కానీ ఫోన్ ట్యాపింగ్ అనేది కామన్ అనేది రేవంత్ రెడ్డి గారి ఉద్దేశం అని అయితే అనుకోవచ్చా?
రేవంత్ రెడ్డి ఉద్దేశం కాదు, రాజకీయ పార్టీ నాయకులు అందరూ కూడా మేము అధికారంలో ఉన్నప్పుడు ఈ విధంగానే చేస్తామని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. ఎప్పుడైతే వాళ్ళు ఫోన్ ట్యాపింగ్ చేసి ప్రత్యర్థుల కదలికల్ని గమనిస్తున్నారని చెప్పి విమర్శలు చేసిన నాయకులు వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు కూడా అదే పని చేస్తున్నారనేది ఇప్పుడు ప్రతిపక్షం నుంచి ఆరోపణ వస్తుంది. పరిమిత సంఖ్యలో కేసీఆర్ కూడా అప్పట్లో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. టెలిఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అదే పెద్ద టెలిఫోన్ ట్యాపింగ్ కేసే కాదు, పరిమిత సంఖ్యలో వాళ్ళు చేస్తుంటారు, అది పోలీసుల డ్యూటీ, మాకేదో సమాచారం ఇవ్వడానికి వాళ్ళు కదలికలు గమనిస్తుంటారు, అది పెద్ద కేసా అని చెప్పి దాన్ని తేలిగ్గా కొట్టివేయడం జరిగింది. ఇప్పుడున్న ప్రభుత్వ ముఖ్యమంత్రి చూసుకున్నట్టయితే టెలిఫోన్ ట్యాపింగ్ను పెద్ద హడావుడి చేసి అది పెద్ద ఆందోళన చేసి అసలు పెద్ద దేశవ్యాప్తంగా ఒక చేసిన తర్వాత తీరా ప్రభాకర్ వచ్చే వరకు వెయిట్ చేస్తాం, ప్రభాకర్ దీనికి మొత్తం కర్త కర్మక్రియ అని చెప్పిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇప్పుడు తీరా ప్రభాకర్ వచ్చిన తర్వాత పెద్దగా పురోగతి అయితే సాధించినట్టు కనిపించట్లేదు. పోలీసులు సమాచారం సేకరిస్తున్నప్పటికీ పూర్తిగా అప్పుడున్నంత వేడి, అప్పుడున్నంత ఈ రాజకీయ ఇదైతే ఇప్పుడు కనిపించట్లేదు. ఇప్పుడు పైగా రేవంత్ రెడ్డి కూడా తన సొంత మంత్రులపై టెలిఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారు అన్న సందర్భంగా కొంత పరిమిత సంఖ్యలో ట్యాపింగ్ అవసరమే అని చెప్పి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళే చెప్తున్న సందర్భంగా ఇదంతా కూడా ఇక ప్రజలకు ఏమర్థమైందంటే ఎవరు వచ్చినా ఇలాగే ఉంటారు, ఒకరి మీద ఒకరు విమర్శలు ప్రతి విమర్శలు చేసుకుంటారు, ఎవరి అవసరానికి వారు కేసులు పెట్టుకుంటారు, కేసులు తేలే అంశం కాదు, జస్ట్ కేసులు పెట్టి వదిలేస్తారు.
కేసులు పెట్టుకుంటారు, ఆ కేసులు తెలియ.
తర్వాత అది రాజకీయంగా ప్రజలు కూడా మర్చిపోతారు. కొత్తది వచ్చినప్పుడు పాతది మర్చిపోతుంటారు. ఎప్పుడు ట్రెండింగ్ ఉంటుందంటే ఈరోజు మరో కొత్త అంశం వచ్చేంతవరకు ఇది పత్రికల్లో కానీ ప్రచార మాధ్యమాల్లో కానీ టీవీల్లో కానీ చర్చలు ఉంటాయి. కొత్త అంశం రాగానే ఇది పక్కన పడిపోతుంది, మరో కొత్త అంశం వస్తుంటుంది. కాబట్టి రాజకీయాల్లో ఏమైందంటే అధికారంలో ఉన్న నాయకులు, ప్రతిపక్షంలో ఉన్న నాయకులు పరస్పర ఆరోపణలకు పరిమితం అవుతారు తప్పిస్తే దాన్ని పూర్తిగా వెలికితీసే ప్రయత్నాలు చేయడం లేనది ప్రజలు భావించే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది.
Right, thank you sir.